ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత సాంఖ్యయోగము. అయితే విషయాల పట్ల ప్రవర్తిస్తూ ఉన్నటువంటి ఇంద్రియాలలో దేనినైతే మనసు అనుసరించిపోతూ ఉన్నదో అది మనుషి ఆ యొక్క మనుజుని యొక్క వివేకాన్ని ఎలాగా తీసుకొని హరించి వేస్తున్నది అంటే, జలమునందు ఓడను వ్యతిరేకమైనటువంటి వాయువు పెడదారికి లాగుకొని పోయినట్లుగానే వాని యొక్క వివేకాన్ని హరించి వేస్తూ ఉన్నది. ఏ మనసైతే అనుసరించిపోతూ ఉన్నదో ఆ మనస్సు అని కదా చెప్పవచ్చు. సాధకుడు ఇంద్రియముల యొక్క అర్థములైన శబ్దము, స్పర్శము, రూపము, రసము మొదలైనటువంటి వాటి యందు ఈ విషయాల పట్ల విరక్తి అనేటువంటిది కలిగి ఉండాలి. అలా కాకుండా ఇంద్రియాలను విచ్చలవిడిగా విషయాలు అనబడేటువంటి అరణ్యాల యందు కనుక సంచరిస్తూ ఉన్నట్లయితే దాని వలన కలిగేటువంటి ముప్పు, ప్రమాదము, ఎంత నష్టము అనేటువంటిది ఇక్కడ తెలియజేస్తూ, విషయాల పట్ల సంచరించేటువంటి ఇంద్రియాలలో ఏ ఇంద్రియము అయితే మనస్సు అనుసరించిపోతుందో, ఏ మరి చక్కని రూపం కనపడింది, ఆ రూపం వెంట మనసు అనేది అనుసరించి వర్తిస్తుంది, లేకపోతే ప్రేరణ చేస్తుంది, లేదు నాలుకకు రుచిగా కనపడుతుంది, ఆ రుచిగా కనపడినటువంటిది రసనేంద్రియాన్ని అనుసరిస్తుంది ఈ మనసు. అంతేకాదు, ఇంకా సుగంధమైనటువంటి మంచి వాసన వస్తుంది, ఆ వాసనను అనుసరిస్తుంది ఈ మనస్సు. అంతేకాదు, చక్కని స్పర్శ, మృదువైనటువంటి స్పర్శ, శీతలమైన స్పర్శ, ఆ స్పర్శ సుఖాన్ని కోరుతూ ఉంటుంది. దానిని అనుసరించినటువంటి మనసు ఆ విధంగానే ప్రేరణ చేస్తూ ఉంటుంది. ఇలాగా సుశబ్ద దుశ్శబ్ద, సుశబ్ద నిస్ దుశ్శబ్దాలు అనేటువంటి శబ్దభేదాలు రెండు కదా. అటువంటి శబ్దము అనేటువంటిది వాని యొక్క వీణులకు చెవులకు ఎంతో ఆహ్లాదంగా వినసొంపుగా వినబడింది. దాని ప్రకారం అనువర్తించినటువంటి ఇంద్రియాన్ని అది ఏ విధంగా అంటే శబ్దాన్ని శ్రవణేంద్రియం ద్వారా, శ్రవణేంద్రియం చెవి, ఆ చెవి ద్వారా వినబడేటువంటిది శబ్దము అనేటువంటిది విషయం. ఆ విషయాన్ని అనుసరించినటువంటి మనసు ఏం చేస్తుంది అంటే సంసార కూపంలో పడిపోతుంది. అది ప్రేరణ చేస్తుంది, మనసు అనేది వర్తిస్తుంది. ఆ ఇంద్రియము వానిని సంసార కూపంలో పడద్రోస్తుంది కదా, అంటే వాని కొంప అనేటువంటిది కూలిపోతుంది. ఏ విధంగా వాడు ఏం బిల్డప్ చేసుకోవాలి, ఏమి నిర్మించుకోవాలి, ఎక్కడ ఉండాలి అంటే సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్థితి మాత్రమే తాను. తన యొక్క స్థితి ఏంటి అంటే పరమాత్మ వస్తువే తాను. ఎందుకు అంటే ఏకరసమాత్రమైనటువంటి పరమాత్మ వస్తువు తప్ప ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవది లేనిది. రెండవది లేనప్పుడు సర్వేక సమస్తం దృశ్య రూపంలో జగద్రూపంలో కనబడేటువంటిది అది కూడా భిన్నంగా చూసినప్పుడు నీకు దృశ్యంగా కనపడింది, లేకపోతే అది బ్రహ్మసత్తానే అయి ఉన్నది. బ్రహ్మమునందే జాలువారి బ్రహ్మమునందే లీనమవుతూ ఉంటుంది. కాబట్టి ఏ ప్రకారంగా అయితే ఈ విధంగా మనసు అనేది ప్రేరణ జరుగుతుందో అదే మనసు ఆ యొక్క జీవిని ఎప్పుడైతే విషయాల పట్ల ఆసక్తము కలిగినటువంటి మనసు ఏం చేస్తుంది, ఆ జీవిని సంసారములు అంటే అనేక అనేక ఉపాధులను ధరించేటట్లుగా చేస్తుంది. ఈ సందర్భాన్ని పోషించడం కోసం అంటే అనేక అనేక ఉపాధులను ధరింపజేసేటువంటిది అనేటువంటి విషయాన్ని గురించి మరి ఇక్కడ ఒక ఉపమానం కూడా చెప్పబడింది. ఏంటది అంటే ఏ ప్రకారమైతే సముద్రమున ప్రతికూల వాయువు, ఒక పెద్ద సముద్రం ఉంది, ఆ సముద్రంలో అనేక మరి జలములో ఉండేటువంటి నౌకలు, ఓడలు, పడవలు ఏ స్థాయికి తగినట్లుగా అవి ఉంటాయి. అలాగే ఏ ప్రకారమైతే సముద్రమునందు ప్రతికూల వాయువు వాడు వెళ్ళవలసినటువంటి దిశకు కాకుండా వ్యతిరేకమైనటువంటి దిశకు ప్రతికూల వాయువు అనేటువంటిది వాడికి అనుకూలమైనటువంటి వాయువు కాదు. వాడు అందుకే అక్కడ తెరచాపల పైకి లేపుతాడు. పైకి లేపినప్పుడేంటి, అది అక్కడ చక్కగా వాడు అనుకున్నటువంటి దిశ ప్రకారంగా పోనిస్తూ ఉంటాడు. అట్లా కాకుండా వ్యతిరేకమైనటువంటి గాలి అంటే ఈ తుఫాను మొదలైనటువంటి సంబంధమైనటువంటి వ్యతిరేక స్థితిలో వ్యతిరేక దిశలో వచ్చేటువంటి గాలి ఏం చేస్తుంది, ఆ ఓడను వాడు చేరవలసిన గమ్యస్థానానికి కాకుండా అపమార్గంలో ఈడ్చివేస్తుంది. అలాగే లేకపోతే ఆ సముద్రమునందే దాన్ని తలక్రిందులుగా కూలద్రోస్తుంది. అలాగే ఆ ప్రకారంగానే మనస్సు అనేటువంటిది వెన్నంటేటువంటి ఇంద్రియము ఏ అయితే ఏ జీవి యొక్క మనసు అయితే ఉంటుందో అది ఏ ఇంద్రియాన్నైతే అనుసరిస్తూ ఉంటుందో ఆ ఇంద్రియము మనుజుణ్ణి దైవ మార్గము నుండి తప్పించేస్తుంది. ఇంకా వాడు దైవ పదంలో వెళ్తూ ఉన్నా సరే ఆ మనసు యొక్క ప్రేరణ చేత వాడు దృశ్య సంబంధమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి కలిగి ఆ యొక్క ఇంద్రియాలను అనుసరించి దైవ మార్గము నుండి తప్పిపోయి సంసార మార్గంలోనే కూలబడుతూ ఉంటుంది. అంటే అదేం చేస్తుంది? సంసారంలో అంటే అనేక అనేక శరీరాలు చస్తూ పుడుతూ పుడుతూ చస్తూ ఉండేటువంటి ఈ యొక్క ఉపాధులు కోటాను కోట్ల జన్మ పరంపరలు కొనసాగేలాగా అది పడిపోతుంది. అంటే ఒక్క ఇంద్రియమే ఇంత అనర్థాన్ని తెచ్చిపెడుతూ ఉంటే ఏది ఏ ఒక్క ఇంద్రియమో ఇటువంటి అనర్థాన్ని తెచ్చిపెడుతుంది. ఆ ఇంద్రియం ద్వారా ఒక రూపాన్ని చూశాడా, దాని పట్ల భ్రాంతి చేత మనసు ఆ రూపాన్ని వెంటనంటి ఉంటుంది. అట్లా ఏ ఒక్కదానినో అంటే జ్ఞా ఇక్కడ కన్ను నేత్రము అనేటువంటి ఇంద్రియం ద్వారా ఏం చూశాడు? రూపాన్ని చూశాడు. ఆ రూపంతో ఏకీకృతమయ్యాడు, దాన్ని ఇష్టపడ్డాడు, దాని పట్ల కోరికను పెంచుకున్నాడు, ఆసక్తి రగిలింది. ఇక దాన్ని ఎలా అయినా సరే తెచ్చుకోవాలి అన్నప్పుడు అనేక కష్ట నష్టాలు, కాలపరిమితి అనేది లేకుండా వాని యొక్క ఆయువంతా కూడా అక్కడ అరిగిపోతూ నశించిపోతూ ఉన్నా వాడు చూసినటువంటి రూపాన్ని వాడు పొందాలి అనేటువంటి ఏ ఆ జీవుని యొక్క మనసు ఏ విధంగా ప్రేరణ చేస్తూ దాని పట్ల అంటి ఉంటుందో ఆసక్తితో అది సంసార మార్గంలో అంటే ఇక అది అక్కడ వాణ్ణి కూలదోసేస్తుంది అని చెబుతూ, అంటే ఒక్క ఇంద్రియమే ఇంత అనర్థాన్ని తెచ్చిపెడుతూ ఉంటే ఇంకా సర్వేంద్రియాలను కూడా అంటే ఒక్క ఇంద్రియాన్ని అనుసరిస్తేనే వానికి సంసారము అనేది మరి కొనసాగుతూ ఉన్నది. కాబట్టి అనేక ఇంద్రియాలు ఎన్ని శరీరానికి పంచవింశతి తత్వాలు, ఈ ఇరవై ఐదు తత్వాలు అంటే ఇరవై ఐదు ఇంద్రియాలను కూడా అనుసరించిపోతే ఏమవుతుంది? ఇంకా వానికి సంఘటిల్లేటువంటి వానికి పడి వచ్చేటువంటి ప్రమాదము వినాశము ఇంత అని వేరుగా చెప్పాలా? ఇంత అంత అనేక కొలమానం చేయలేం. కాబట్టి మనసుని చక్కగా వివేకవంతం చేసుకోవాలి. చేసుకొని దానిని ఇంద్రియాల వెంట పరిగెత్తకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఏ విధంగా వివేకవంతంగా ఎలా తయారవుతుంది అంటే ఎల్లప్పుడూ కూడా తాను చచ్చు వరకు జగము కృంగు వరకు కూడా పరమాత్మ వస్తువు తప్ప మరొక వస్తువు లేదు, రెండవది లేదు అన్నప్పుడు ఆ పరమాత్మ వస్తువే సత్యము అనేటువంటి వివేకం కలిగి ఉన్నప్పుడు చూడబడేది చేయబడేది అనేక అనేకాలుగా విస్తరిల్లి విస్తారంగా కనపడేటువంటి జగత్ సంబంధమైనదంతా కూడా ఇదంతా అస్థిరమైనటువంటి వస్తువులే అనేటువంటి విషయం స్థిరపడిపోతుంది. అప్పుడు దాని పట్ల వానికి విరక్తి అనేది కలుగుతుంది. ఎందుకు విరక్తి కలిగింది అంటే వాడు సత్యమైన వస్తువు పట్ల అనురక్తి పెంచుకున్నప్పుడు అసత్యమైన వస్తువు పట్ల వానికి విరక్తే కలుగుతూ ఉన్నది కదా. కాబట్టి ఆ వివేకవంతంగా చేసుకొని సత్యమైన, నిత్యమైన, శాశ్వతమైన పరమాత్మతత్వాన్ని అంటి ఉన్నప్పుడు మాత్రమే అది వివేకమవుతుంది. ఏ విధంగా నిత్యమైనటువంటి వస్తువును అది గమనించుకున్నదా అనిత్యమైనటువంటి వస్తువును దూరీకరించడానికే ప్రయత్నిస్తుంది. ఈ విధంగా వివేకవంతంగా చేసి దానిని ఇంద్రియాల వెంట పరిగెత్తకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఏ యొక్క ఇంద్రియం ద్వారా ఏర్పడిందో దాని ప్రకారం పరుగులెత్తి ఆ వస్తువును ప్రాప్తింపజేసుకోవాలి అనేటువంటి వెంపర్లాడడం అనేటువంటిది ఏదైతే కోరికలతో కూడుకొని విషయానురక్తులై ఉంటారో అటువంటి పని చేయకుండా ఉండాలి. ఇంకా కూడా ఇంద్రియాలను మనస్సు అదుపులో ఉంచాలి. ఏ విధంగా మనస్సు అనేటువంటిది ఎప్పుడూ కూడా ఆ పరబ్రహ్మతత్వాన్ని అంటి ఉన్నప్పుడు ఇక ఇంద్రియాలు అనేటువంటి వానికి స్వేచ్ఛ లేదు. విన్నా కూడా నిమ్మలంగానే ఉంటుంది, స్పర్శించినా అలాగే ఉంటుంది, కంటితో కనబడినా అక్కడ మనసు లేదు. ఆ అవయవాలకి మరి ఎటువంటి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు లేవు. దాని యందు మనసు ప్రేరణ కలిగించినప్పుడు మాత్రమే ఆ ఇంద్రియాలకి ఈ విధమైనటువంటి కోరిక అనేది తయారవుతుంది. కాబట్టి ఇంకా కూడా ఇంద్రియాలను మనస్సు అదుపులో ఉంచి, మనసు ఎక్కడుండాలి? పరమాత్మ అధీనంలో ఉండాలి, పరమాత్మనే చింతిస్తూ ఉండాలి. ఆ యొక్క ఏకవారాశి అయినటువంటి పరమాత్మ తత్వమునందు లీనమై ఉన్నప్పుడు మాత్రమే ఇంద్రియాలు అన్నీ కూడా మనసు యొక్క అదుపులోకి వస్తాయి. అలా అదుపులో ఉంచి మనసుతోటి వాటిని ఇంద్రియాలను కట్టడి చేస్తూ విషయాల యందు ఏమాత్రము కూడా ప్రవర్తించకుండా నిరోధిస్తూ వాటిని తన స్వాధీనమునందు ఉంచుకోవాలి. అటువంటిదే కదా అంతరేంద్రియ నిగ్రహము అంటే మనోబుద్ధి చిత్తాహంకారాలను నిగ్రహించడం. ఆ యొక్క జీవుడు తనకు అనుకూలంగా మరల్చుకోవడం ఈ మానసేంద్రియాలు. అంతఃకరణాలు ఎప్పుడైతే నిగ్రహించబడినవో ఇక వాటి సంబంధమైనటువంటి ఈ యొక్క జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అంటే బాహ్యేంద్రియాలు, ఈ దశేంద్రియాలు కూడా నిగ్రహించబడతాయి. అలా నిగ్రహించబడమే దమము. అలాగా శమము దమము అనేటువంటిది కనుక ఎవడైతే వాటిని అనుసరిస్తాడు, అటువంటి శమధమాధులను సాధిస్తాడు. అటువంటి వాడు ఇక వానితో పాటు మనస్సు కూడా ఏమవుతుంది, విషయాల మీదకు పోకుండా ఉంటుంది. ఒకవేళ తన యొక్క స్వాధీనంలో లేవు, అలా కాకుండా స్వాధీనంలోనే ఉంచుకోవాలి. అట్లా కాకుండా వాటితో పాటు మనస్సు కూడా ఏం చేస్తుంది, ఆ విషయాల వైపుకు మళ్ళుతుంది. అలాగా ఆ ఇంద్రియాలు అనేటువంటివి ఆ మనుజుని యొక్క ప్రజ్ఞను, వివేకాన్ని కూడా బూడిద పాలు చేస్తాయి. అప్పటి వరకు వాడికి ఉన్నటువంటి వివేకం నశించిపోతుంది. వానికి ఉన్నటువంటి దైవికమైనటువంటి తెలివియే ప్రజ్ఞ, ఆ ప్రజ్ఞ అనేటువంటిది నశించిపోతుంది. కాబట్టి సాధకుడు అయినటువంటి వాడు తాను సంపాదించినటువంటి కొద్దిపాటి వివేకాన్ని, ఏది బ్రహ్మసత్యం జగన్మిథ్య అనేటువంటి వివేకం ఏదైతే ఉన్నదో ఆ వివేకాన్ని ఆత్మజ్ఞానము అంటారు. ఆ ఆత్మజ్ఞానాన్ని సురక్షితంగా ఉండాలి అంటే వాడు తన యొక్క ఇంద్రియ ద్వారాలను మూసివేయాలి, అంటే వాటిని నిగ్రహించుకోవాలి. విషవాయువు అందులో నుండి తోలకుండా చూసుకోవాలి. ఏ విధంగా విషయ సంబంధమైనటువంటి గాలి ఇంద్రియాల మీదకు మళ్ళకుండా ఉండేటట్లుగా ఎల్లప్పుడూ ఆత్మచింతనతోటే ఉన్నప్పుడు ఇంద్రియాలు అన్ని వాటంతటికి అవి కదిలి వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా ఈ యొక్క శమముతో కూడినటువంటి మానసేంద్రియాలు మొత్తం కూడా ఏ ఇంద్రియాలను కదలకుండా అన్నింటినీ వాటి యొక్క వశంనందు ఉంచుకుని ఉంటుంది. అంటే ఆ విషయ సంబంధమైనటువంటి వాయువు దానికి ఏ దేనికి అంటే ఇంద్రియ ద్వారాలకు తగలకుండా చూసుకోవాలి. ఈ రహస్యమే కదా ఇక్కడ మనకి తెలియజేసింది. అనేక మంది సాధువులు సాధకులు ఏం చేస్తారంటే ఎంతో ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం చేత ఏం చేస్తారు, కొద్దిపాటి ఆత్మజ్ఞానాన్ని సంపాదిస్తారు. ఇంకా కూడా దైవికమైనటువంటి తెలివి ఏ ప్రజ్ఞ అయితే ఉన్నదో ఆ యొక్క ప్రజ్ఞను వివేకం ఒకటి సాధిస్తారు. ఏది సత్య వస్తువు మాత్రమే శాశ్వతమైనది, ఈ యొక్క అసత్య వస్తువు అనేటువంటిది లేకనే కూడా కనిపించి భ్రమణ కల్పిస్తుంది అనేటువంటి వివేకాన్ని కూడా సంపాదిస్తారు. అలా కొద్దిపాటి ఆత్మజ్ఞానము, ప్రజ్ఞ, వివేకము సంపాదించి మళ్ళీ ఏం చేస్తారు, అది స్థిరపడల, కొద్ది కొద్దిగా కలుగుతుంది. అజాగ్రత్త పడినప్పుడు ఆ ఇంద్రియాలను అన్నీ కూడా విషయాల మీదకు వదులుతాడు. అంటే వాడు వదలడు, ఇంద్రియాలు వాటంతటికవే. ఎప్పుడైతే ఆత్మతత్వమునందు, ప్రజ్ఞయందు, వివేకమునందు వాడు సంపాదించుకున్నటువంటి వివేకము, ప్రజ్ఞ, ఆత్మజ్ఞానము అనేటువంటి దాని యందు వాడికి స్థిరత్వం అనేది లోపించినప్పుడు అజాగ్రత్తగా ఉంటాడు. ఎప్పుడైతే అజాగ్రత్తగా ఉండి మళ్ళీ విషయ విషయ ఏ యొక్క దృశ్యమాన విషయాలను గురించి ఆలోచన చేశాడా ఇంకప్పుడు ఇంద్రియాలన్నీ విషయాల మీదకి వదలబడతాయి. లేకపోతే వైరాగ్యము, ఏ పారమార్థిక చింత చేసేటువంటి వైరాగ్యము అంటే ఈ దృశ్యమాన జగత్తు పట్ల ఉన్నటువంటి విరక్తి అనేది సన్నగిల్లిందనుకో, అప్పుడు తమ ఆ ప్రజ్ఞనంతా కూడా వమ్ము చేసుకోవడానికి, అబద్ధం చేయడానికి మరి కనబడుతూ ఉంటుంది. ఏ విధంగా తన ప్రజ్ఞ ఏదైతే ఉంటుందో ఆ ప్రజ్ఞను మొత్తం కూడా నశింపజేసుకోవడం చేత అదంతా కూడా కనబడుతూ ఉంటుంది. అటువంటి వారికి హెచ్చరిక రూపంలో ఉండడం కోసమే ఈ ప్రకారమైనటువంటి బోధనలు పరమాత్మ ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి బోధనలను ఆలకించి సాధకులైనటువంటి వారు అనుష్ఠాన విషయమునందు కడు జాగరూకులై వర్తించాలి. ఎందుకు అంటే ఈ ఇంద్రియాలు మనసు విషయాల యందు సంచరిస్తే కలిగేటువంటి హాని ఏంటి? ఇంద్రియాలు కానీ మనసు కానీ విషయాల యందు కలిగితే సంచరిస్తే కలిగేటువంటి హాని ఏంటి అంటే, ఆ విధంగా విషయాల యందు ప్రీతి కలిగి ఉన్నటువంటి ఇంద్రియాలు మనస్సు మనుజుని యొక్క ప్రజ్ఞను, వివేకాన్ని, దైవభక్తిని కూడా నశింపజేసేస్తుంది అని చెబుతూ, కాబట్టి ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాని యొక్క ప్రజ్ఞ మాత్రమే స్థిరంగా ఉండగలుగుతుంది అనే విషయాన్ని తెలియజేస్తూ, తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞ ఇంద్రియ ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. కాబట్టి ఓ అర్జున, ఎవడైతే తన యొక్క ఇంద్రియాలను విషయాలపైకి పోనీయకుండా సర్వ విధాలా కూడా అరికడుతూ ఉన్నాడు, అతని జ్ఞానమే కదా మిగులా స్థిరమై ఉన్నది అని చెబుతూ, ఏమని అంటే సర్వశః అని చెప్పడం వలన ఇంద్రియాలను కొద్దిపాటి నిగ్రహించడం అనేటువంటిది సరిపోతుందా? సరిపోదు. ఎందుకు అంటే సాధకుడు తాను సాధించినటువంటి ఒకంత వివేకము కానీ ఆత్మజ్ఞానము కానీ మరి సురక్షితంగా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఆత్మజ్ఞానము, ప్రజ్ఞ, వివేకము సంపాదించి కూడా అజాగ్రత్త లేకుండా ఉన్నప్పుడు మాత్రమే వాడు నిలబడతాడు. అంతేకాని కొద్దిపాటి అజాగ్రత్త చూపించినా ఇక ఇంద్రియాలన్నీ కూడా విషయాల మీద వెళ్ళిపోతాయి. అప్పుడు వానికి విరక్తి అనేది సన్నగిల్లిపోతుంది, బలహీనపడుతుంది. తమ యొక్క ఆ ప్రజ్ఞ అంతా కూడా వమ్ము చేసుకోవడానికి, నశింపజేసుకోవడానికే కనబడుతూ ఉన్నది అని చెబుతూ, అంటే ఇంద్రియాలను కొద్దిపాటి నిగ్రహించడం అనేది సరిపోతుందా? ఏమాత్రము చాలదు. ఎలా మరి దానిని నిగ్రహించాలి అంటే పూర్తి స్థాయిలో నిగ్రహించాలి, సంపూర్ణంగా నిగ్రహించాలి. కాబట్టి సర్వ విధాలా కూడా ప్రయత్నం చేసైనా సరే పూర్తిగా ఇంద్రియాలు మొత్తాన్ని కూడా నిగ్రహించుకునేటువంటి ప్రయత్నము చేసి ఎట్లయినా సరే వాటిని లొంగ తీసుకోవలసినదే అనేటువంటి విషయమే కదా మనకి స్పష్టపడుతూ ఉన్నది. ఎలాగంటే ఇంద్రియార్థాలైనటువంటివి ఏంటవి? ఇంద్రియం యొక్క అర్థాలు, ఆ యొక్క దేహేంద్రియాల యొక్క అర్థాలేంటి అంటే శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. ఆ ఇంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలే కదా మొట్టమొదట బయటికి వెళ్ళిపోయేది. ఆ ఇంద్రియాల యొక్క అర్థాలే శబ్దస్పర్శ రూపరసగంధాదులు. ఆ ఇంద్రియాలేంటి అంటే శ్రో చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనేటువంటివి. ఇవి ఏ మాత్రము కూడా శబ్దము కోసము, స్పర్శ కోసము, రూపము కోసము, రసము కోసము, మరి వాసన కోసము ఇటువంటి విషయాల మీదకు పోనీయకుండా ఎవడైతే ఇంద్రియాలను సంపూర్ణ స్థితిలో నిగ్రహిస్తాడో అటువంటి వాని యొక్క వివేకమే కదా స్థిరంగా నిలబడుతూ ఉంటుంది అని చెబుతూ, అటువంటి వాని యొక్క బుద్ధియే ఆత్మయందు స్థిరత్వాన్ని పొందుతుంది అని కూడా ఇక్కడ తెలియజేస్తూ, ఎలాగంటే ఎవని యొక్క వివేకమైతే స్థిరంగా ఉంటుందో అటువంటి, అంటే సంపూర్ణంగా తన యొక్క ఇంద్రియాలను నిగ్రహించినటువంటి వాని యొక్క వివేకము మాత్రమే స్థిరపడుతుంది. అటువంటి వాని యొక్క బుద్ధి ఆత్మయందు స్థిరత్వాన్ని పొందుతుంది అని తెలియజేస్తూ, ఈ ప్రకారంగానే పదే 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 అనేక పర్యాయాలు నొక్కి నొక్కి చెప్పడం చేత మోక్ష మార్గమునందు ఈ ఇంద్రియ నిగ్రహానికి ఎంతటి ప్రముఖ స్థానం ఉన్నదో మనకి తేట తెల్లంగా తెలిసిపోతుంది. ఎందుకు అంటే ఎప్పుడైతే మోక్షాన్ని, నిర్వాణ పదాన్ని పొందాలి అంటే ఇంద్రియాలు నిగ్రహించాలి. ఇంద్రియాలు నిగ్రహించినప్పుడు మాత్రమే చిత్తము శుద్ధత్వం అవుతుంది. ఆ చి శుద్ధమైనటువంటి చిత్తము ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందుతావు. ఆత్మజ్ఞానం ద్వారా పరమాత్మ స్థితి యందు నీవు పరిడవిల్లుతావు అని చెప్పడమే కదా. కాబట్టి ఇక్కడ పదే పదే మనకి నొక్కి నొక్కి చెప్పడం ఏంటి అంటే ఆత్మయందు స్థిరత్వాన్ని పొందుతావు. ఏ ఎవరికైతే వివేకము స్థిరంగా ఉంటుందో అటువంటి వాని యొక్క బుద్ధి మాత్రమే ఆత్మయందు స్థిరత్వాన్ని పొందుతుంది అని తెలియజేస్తూ ఈ ప్రకారంగానే అనేక పర్యాయాలు గట్టిగా మరి నొక్కి చెప్పడం వలన మోక్ష మార్గమునందు ఇంద్రియ నిగ్రహానికి ఎటువంటి ప్రముఖమైనటువంటి స్థానం ఉన్నదో మనకి తెలిసిపోతుంది కదా. అంటే అన్నింటికంటే కూడా ముఖ్యమేంటి? అంతరేంద్రియాలను నిగ్రహించడం, బాహ్యేంద్రియాలను నిగ్రహించడం. ఈ నిగ్రహం కూడా స్థిరత్వం కలిగినటువంటి నిగ్రహం కలిగి ఉండాలి. అయితే మాకు దుఃఖం పోవాలి, మా మేము చాలా కష్టపడుతున్నాము, మేము చాలా క్లేశాలు అనుభవిస్తూ ఉన్నాము, ఈ దుఃఖం పోవాలి, మా యొక్క సంసార బాధలు అనేవి శమించిపోవాలి. ఏ శరీరాలైతే ధరించుకొని వస్తూ ఉన్నామో ఈ రాకపోకలు అనేవి మేము ఇంకా పడలేము. ఈ సంసార మాలిన్యము, ఈ జనన మరణ రూపమైనటువంటి ఉపాధులను మేము ఇంకా పొందలేము. ఈ సంసార బాధలు అనేటువంటివి దీనిలో ఈ శరీరాన్ని ధరించిన తర్వాత అనేక వ్యాధులు, అవమానాలు, తిరస్కారాలు, సన్మానాలు, ఈ యొక్క దుఃఖమిశ్రితమైనటువంటి లేసమాత్రం కూడా లేనటువంటి సుఖముతో కూడుకొని ఈ సంసార బాధలు అనేటువంటివి మేము అనుసరించలేము, అనుభవించలేము. కాబట్టి ఈ శరీరాల యొక్క రాకపోకలు శాశ్వతంగా నివారించబడేటువంటి సంసార బాధలు నశించాలి అంటే మరి మాకు మోక్షము అనేటువంటిది కలగాలి అనే జనులు అంతా కూడా మోక్షాన్ని గురించి పలుకుతూ ఉంటారు. దుఃఖం పోవాలి అని కోరుకుంటూ ఉంటారు, సంసార బాధలు నశించాలి అని చెబుతూ ఉంటారు. కానీ దానికి అవసరమైనటువంటి సాధనలను మాత్రం చేయనే చేయరు. ఎందుకంటే ఇక దుఃఖరాహిత్యాన్ని కోరేటువంటి వారు దుఃఖము పూర్తిగా ఆశాంతం నశించిపోవాలి అనేటువంటి కోరేవారు ఈ యొక్క విషయాన్ని అంటే ఈ ఇంద్రియ నిగ్రహము మొదలైనటువంటి సాధనలు తప్పనిసరిగా అనుసరించవలసిందే అనే చెబుతూ, ఎలాగంటే మాకు ఈ సంసార బాధలు శమి శమించాలి, నశించాలి, మోక్షం కలగాలి, మాకు దుఃఖం నశించాలి అనేటువంటి విషయాన్ని గురించి సర్వజనులు కూడా పలుకుతూ ఉంటారు. కానీ దానికి కావలసినటువంటి సాధనలు మాత్రం చేయడం లేదు. కాబట్టే దుఃఖరాహిత్యం కోరేటువంటి వారు, దుఃఖాన్ని నశింపజేయాలి అనే కోరిక కలిగినటువంటి వారు ఏం చేయాలి? ఈ యొక్క అంతరేంద్రియ బాహ్యేంద్రియాలతో కూడి ఈ ఇంద్రియాలు సర్వము కూడా సర్వశః సర్వము కూడా నిగ్రహించాలి. ఆ నిగ్రహించేటువంటి సాధనలు తప్పకుండా అనుసరించాలి. ఎవని యొక్క ప్రజ్ఞ వివేకము సుస్థిరమై ఉంటుంది. ఇక్కడ ప్రజ్ఞ అన్న వివేకము అన్న ఒకటే, దైవికమైనటువంటి తెలివి. లేదు సత్యమైనటువంటి శాశ్వత పరమాత్మతత్వాన్ని తెలిసి దాని యందు స్థిరపడినటువంటి వివేకం ఏదైతే ఉంటుందో ఆ వివేకం ఎట్లా స్థిరపడి ఉంటుంది అంటే ఇంద్రియాలను సంపూర్ణంగా నిగ్రహించేటువంటి వాని యొక్క ప్రజ్ఞ మాత్రమే సుస్థిరమై ఉంటుంది. కానీ మరి ఇంకొకరికైతే ఇది సాధ్యము కాదు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.